నమస్తే. ఇదిగోండి, నేను జున్ను పాలు మరి మా దగ్గర ఉన్నాయి తీసుకెళ్ళమని వీడియోలో పెట్టినప్పుడు ఇదిగోండి మోరంపల్లి బంజర్ నుంచి మరి మీ పేరు లోకేష్ గారు వచ్చారు. అంత మాత్రమే కాదు, పాల్వంచ నుంచి లాయర్ భార్గవి గారు కూడా ఫోన్ చేసి మాకు కూడా జున్ను పాలు కావాలమ్మా అనేసి అడిగారు. మరి ఎక్కువైతే లేవు, హాఫ్ హాఫ్ లీటర్ అయితే ఇస్తున్నాను. ఇంతటితో ఎండండి. ఇంకా అంటే గేదె పొద్దాక జున్ను పాలు ఇవ్వదు కదా, ఒక డే లేకపోతే ఒక 2 రోజులు ఇస్తుంది. వాటిని స్టోర్ చేసి నేనైతే నా సబ్స్క్రైబర్లందరికీ నేనైతే ప్రేమతో ఇస్తున్నాను. మరి ఇక చివరి పాలైతే ఇక్కడ ఇస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇదేమో మీకు లోకేష్ గారికి, ఇదేమో భార్గవి గారికి అండి. మరి ఇలా ఒకవేళ ఇంకా మా గేదెలు ఈనవి ఉన్నవి ఈనాయి అనుకోండి, మరలా నేను పోస్ట్ చేస్తాను వీడియో. అప్పుడు వెంటనే, ఎందుకంటే ఆదివారం ఈనింది, ఆది సోమవారంలో వస్తే ఇస్తా అన్నాను, కానీ ఇప్పుడు శుక్రవారం వరకు ఫోన్లు చేస్తూనే ఉన్నారు. మరి నేనేమో ఇవ్వలేనని చెప్పడానికి ఏమో మనసు రావట్లేదు, కానీ పాలు ఉండాలి కదా, పాలు ఇక లేవు. మళ్ళీ ఈంతే కనుక పోస్ట్ చేసిన 2 రోజుల్లో మాత్రమే జున్ను పాలు దొరుకుతాయండి. మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. ఇదిగోండి, యూట్యూబ్ లో గేదెలు చూసి ఒక అమ్మ అయితే నా దగ్గరకు వచ్చింది రుద్రంపూర్ నుంచి. అంతకుముందు వాళ్ళు పెంచుకునే వాళ్ళట, ఒంట్లో బాగలేని కారణాన్ని బట్టి కొద్ది కాలం ఆపేశారట. కానీ యూట్యూబ్ లో గేదెలు చూసినప్పుడు నేను కూడా ఒక గేదెను కొనుక్కోవాలి, మళ్ళీ నా సొంత పాలు నేను తాగాలని ఆలోచనతో నా దగ్గరికి అయితే వచ్చారు. గేదెలు అయితే బేరం చేసుకుంటున్నారు. అదే కాదండి, పెద్ద పెద్ద గేదెలు పెట్టాను కదా, అవి ఇచ్చినటువంటి పాలు మొత్తం దాదాపుగా 7 లీటర్లు వాళ్ళే తీసేసుకున్నారు. అదిగో పోసుకొని పక్కన పెట్టుకున్నారు చూడండి. మరి ఏమైతే నా చిన్న సబ్స్క్రైబర్ అంట, నా వీడియోస్ బాగా చూస్తారట, ఇష్టం అంట, గేదెలంటే బాగా ఇష్టమట. గేదెలను చూడాలి, ఆంటీని చూడాలని నా దగ్గరికి అయితే వచ్చారు. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మరి అంత మాత్రమే కాదండి, ఇదిగోండి జున్ను పాలు మా బాబు కోసం నేనైతే ఉంచుకున్నాను. మరి బ్రతిలాడుతుంటే సర్లే బాబు ఎప్పుడైనా తాగుతాడులే అని వీళ్ళకైతే నేను ఈ జున్ను పాలు అయితే ఇచ్చేస్తున్నాను మిత్రమా. ఇదిగోండి చూడండి, వాళ్ళైతే బేరం చేసుకున్నటువంటి గేదె అది 59,000 చెప్పాను, 55,000కి బేరం చేసుకొని తీసుకెళ్తున్నారు మిత్రమా. ఇదిగోండి, హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఎందుకంటే మొన్న సండే పెట్టాను కదా, మా గేదె ఈనింది. మా చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే జున్ను పాలు ఫ్రీగా పోస్తా అని చెప్పాను కదా. మరి నిన్నైతే భద్రాచలం సారపాక నుంచి వచ్చారు, ఇవాళ అయితే నవభారత్ నుంచి మరి నా వీడియో చూసే వచ్చారట. అనుకున్నారంట ఆ వీడియోలు పెడతారు కానీ అందరూ ఫ్రీగా ఇస్తారా అనేసి వాళ్ళు అనుకున్నారంట. ఇక్కడికి వచ్చి అడిగితే లేదమ్మా ఫ్రీగా ఇస్తా అని చెప్పినప్పుడు వాళ్ళు ఆశ్చర్యపోయారు. అది వాళ్ళు చూడండి, వాళ్ళు మాట్లాడతారు.
నిజంగా అండి, ఆశ్చర్యం, మాకు అసలు అర్థం కాలే. అసలు వీడియో చూసి నిజంగా డబ్బులు ఎంత అవుతాయో అనుకుంటూ డబ్బులు పట్టుకొని వచ్చాం. కానీ అమ్మగారు ఇక్కడికి వచ్చాక ఫ్రీ అనేసి మాకు తెలియపరతలు చాలా సంతోషం అనిపించిందండి. నిజంగా అమ్మగారికి వందనాలు. నిజంగా ఇట్లాంటి సహాయం చేస్తున్నందుకు కూడా ఇంకా దేవుడు చాలా సహాయం చేయాలి, సపోర్ట్ చేయాలా, దేవుడు కృప మంచిగా అమ్మగారికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానండి.
ఇదిగోండి, జున్ను పాలు అయితే హాఫ్ లీటర్ ఇస్తున్నా. వీటితో పాటు ఒక 2 లీటర్లు మామూలు పాలు కూడా కావాలని అడిగారు. ఇదిగో వీరికైతే నేను వీటిని ఇస్తున్నాను చూడండి.
పాలు, జున్ను పాలు ఇవి ఫ్రీగా ఇచ్చారు.
ఇవి బాబు.
ఇవైతే మామూలు పాలు.
మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దగ్గర పట్ల ఎవరైనా ఉన్నట్లయితే గనక ఇంకా ఒక హాఫ్ లీటర్ వరకే ఉన్నాయి, ఎవరైనా వచ్చి తీసుకొని వెళ్ళొచ్చు.
సపోర్ట్ చేయండి అమ్మగారికి.
మళ్ళీ ఎప్పుడైనా గేదె ఈనిందనుకోండి వెంటనే యూట్యూబ్ లో పెడతాను, దగ్గర పట్ల వాళ్ళు ఎవరైనా వచ్చి తీసుకెళ్ళొచ్చు మిత్రమా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా.
సపోర్ట్ చేయండి.
బాయ్ బాయ్
ఇలాంటివి ఇంకా మంచిగా ఫామ్లకు రావాలి, గట్టిగా అమ్మగారు మంచిగా ఉండాలి.
బాయ్ బాయ్ చెప్పండి.
బాయ్.